ఎదుటివారు బాధపడుతున్నప్పుడు వీళ్ళు నవ్వుతుంటారు చూడు, ఎదుటివారు ఇబ్బంది పడుతున్నప్పుడు వీళ్ళు హ్యాపీగా ఉంటారు చూడండి. ఇది ఇది ఎంత మాత్రం మనకు మంచిదంటారు? ఏమండి, మన వీధిలో ఒకళ్ళు ఇబ్బంది పడుతుంటారు, మనం నవ్వుతే ఏం బాగుంటుంది చెప్పండి? మన ప్రాంతంలో కొన్ని కుటుంబాలు దరిద్రప లేక తిండికి గతి లేక ఇల్లు జరగటమే కష్టం అయిపోయి బాధపడుతుంటారు. అలాంటప్పుడు వాళ్ళని చూసి మనము నవ్వుకుంటూ ఉంటే ఏం బాగుంటుంది? దావీదు అంటాడు, అలాంటి వారు ఒకరోజు సిగ్గుపడే రోజు వస్తుంది, అపకీర్తి పాలవుతారు, అవమానం పాలవుతారు. ఎప్పుడైనా గమనించండి, ఎవరైనా ఆపదలో ఉన్నప్పుడు, ప్రమాదంలో ఉన్నప్పుడు, అపాయంలో ఉన్నప్పుడు, బాధల్లో ఉన్నప్పుడు మీరు దయచేసి వారిని చూసి హ్యాపీగా ఫీల్ కాకండి. వీలైతే వాళ్ళ దగ్గరికి వెళ్ళి నువ్వేమీ చేయకపోయినా కాస్త ధైర్యం చెప్పురా చాలు. వాళ్ళు ప్రమాదంలో ఉన్నారు, వారు ఆపదలో ఉన్నారు, అక్కడ దాకా వెళ్ళి కాస్త వాళ్ళని వెన్ను తట్టి ధైర్యపరిచి, ఏం కాదులే.